Hi friends, welcome to our channel. Sharwanand Krithi Shetty జంటగా శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వంలో family romantic drama Manamey cinema మెప్పించిందా లేదా ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దేనికి, టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. ఒకరితో ఒకరికి ఏ సంబంధంలోని లేని ఓ పెళ్లి కాని జంట అనుకోని పరిస్థితుల్లో ఒక బాలుడుకు సంరక్షకులుగా ఉండాల్సి వస్తుంది. అయితే ఆ ప్రయాణం వాళ్ళిద్దరి జీవితాల్లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చిందన్నదే క్లుప్తంగా ఈ చిత్రం కథాంశం. అయితే దీన్ని వినోదంతో పాటు బలమైన భావోద్వేగాల్ని మేళవించి దర్శకుడు శ్రీరామ్ ఆసక్తికరంగా తీర్చిదిద్దుకోవడమే కాదు, అంతే చక్కగా తెరపై ఆవిష్కరించాడు. మరి ప్రథమార్థం అంతా ఓ ఫన్ రైడ్లా సరదా సరదాగా సాగిపోతే, ద్వితీయార్థం భావోద్వేగాలతో మదిని బరువెక్కిస్తుంది. ఇది శర్వాకు మాత్రమే సరిగ్గా సరిపోయే కథ అని అయితే చెప్పుకోవచ్చు. సినిమాలో విక్రమ్గా ఆయన పాత్రను తీర్చిదిద్దిన తీరు, ప్లేబాయ్లా అతను చేసే అల్లరి అందరికైతే నచ్చిందని చెప్పుకోవచ్చు. దర్శకుడు ప్రేక్షకుల్ని కథలోకి తీసుకెళ్లడానికి ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. టైటిల్ కార్టూన్తోనే విక్రమ్ అనురాగుల రాగల స్నేహాన్ని పరిచయం చేసి ఆ వెంటనే ఓ విషాదంతో వాళ్ళ స్నేహానికి పులిస్టాప్ పెట్టి అక్కడి నుంచి అసలు కథలోకి వెళ్ళిపోయాడు. ఖుషి సంరక్షణ బాధ్యతల్ని విక్రమ్ సుభద్ర భుజానికెత్తుకున్న దగ్గర నుంచి కథలో నవ్వుల జల్లు మొదలవుతుంది. పిల్లాడిని చూసుకోవడానికి విక్రమ్ పడే అవస్థలు, ఖుషి నుంచి అతనికెదురయ్యే సవాళ్ళు, వీళ్ళిద్దరి అల్లరితో సుభద్రకు వచ్చే తలనొప్పులు, ఈ మధ్యలో వచ్చే వెన్నెల కిషోర్ ఎపిసోడ్ అన్నీ భలే నవ్విస్తాయి. ఆరంభంలోనే సుభద్రకు పెళ్లి కుదిరినట్లు చెప్పడం వల్ల ఆమెతో విక్రమ్ ఎలా ప్రేమలో పడతాడు, వాళ్ళిద్దరూ ఎలా ఒక్కటవుతారన్న ఆసక్తి ప్రేక్షకుల్ని వెంటాడుతుంది. సరిగ్గా ఈ పాయింట్తోనే ఇంటర్వెల్ను ఆసక్తికరంగా ముగించాడు దర్శకుడు. విక్రమ్ ఓవైపు సుభద్రకు దగ్గరయ్యేందుకు ప్రయత్నించడం, మరోవైపు ఆమెకు కాబోయే భర్త వాళ్ళిద్దరి మధ్యకు రావడం, ఈ క్రమంలో ముగ్గురు మధ్య జరిగే ఆసక్తికరమైన డ్రామా కాసేపు కాలక్షేపాన్ని ఇస్తుంది. కాకపోతే ఫస్టాఫ్లో కనిపించినంత వినోదం ద్వితీయార్థంలో అంతగా కనిపించదు. ఇక ఈ మధ్యలో వచ్చే బెలూన్ ఫెస్టివల్ ఎపిసోడ్ కాస్త బోరింగ్గా అనిపిస్తుంది. ఓ వైపు ఖుషి, మరోవైపు సుభద్ర తన జీవితంలో నుంచి వెళ్ళిపోయాక విక్రమ్ పడే మానసిక సంఘర్షణ మదిని బరువెక్కిస్తుంది. ప్రీ క్లైమాక్స్లో పేరెంట్స్ ఎమోషన్ నేపథ్యంలో వచ్చే ఎపిసోడ్ అందర్నీ ఆలోచింపజేస్తుంది. ఎలాంటి యాక్షన్ హంగామా లేకుండా దర్శకుడు ఈ కథను ఆహ్లాదకరంగా ముగించిన తీరు కూడా మెప్పించింది.